హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇది వచ్చేసి నియర్లీ ఒక టెన్ ఇయర్స్ క్రితం ఉందండి ఈ చైరు. చైర్ అంటే ఉయ్యాలలాగా అనమాట. సో దీనికి బాగా డస్ట్ పట్టేసింది. సో దీన్ని మళ్ళీ ఇప్పుడు మనం రీయూస్ చేయాలనుకుంటున్నాం అనమాట హాల్లోకి. సో అందుకని దీన్ని ఒక పాత బ్రష్తో మొత్తం డస్ట్ అంతా క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేసిన తర్వాత వాటర్లో బాగా వాటర్తో దీన్ని వాష్ చేసేసి ఒక రోజంతా ఎండలో పెట్టేసేసిన తర్వాత దీనికి నేను పెయింట్ వేయాలనుకుంటున్నాను అనమాట. సో ఎట్లా ఉంటుంది ఏంటి అనేది అయితే ఒకసారి వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఎందుకంటే ఇట్లా వే బాగాలేదు అని చెప్పేసి మనం పారేయటం కంటే చిన్న టిప్స్ యూస్ చేసి మంచిగా చేసుకోవచ్చు. ఏషియన్ పెయింట్స్ వాళ్ళు వార్నిష్ తీసుకొచ్చానండి. ఒక బాటిల్ సరిపోతుందని తీసుకొచ్చాను నేను, బట్ అంటే ఒక బాటిల్ అయితే సరిపోలేదు. ఈ బాటిల్ వచ్చేసి నైంటీ రూపీసే అనమాట. దీనికి అక్కడక్కడ కొంచెం వైర్లు కొంచెం లూజ్ అయినట్టుగా అట్లా అనిపించింది. అప్పుడు నేను ఇంకా ఇట్లా జీ వైర్ తీసుకొని దీన్ని ఇదిగోండి ఇట్లా లూజ్ అయిన చోట కటింగ్ బ్లేడ్తో ఇట్లా టైట్గా ముడులు వేసాను అనమాట. అంటే మనం పెద్దాళ్ళం ఎక్కువ ఊగమనుకోండి, చిన్నపిల్లాడే ఊగుతాడు, కానీ గట్టిగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా రెండు మూడు చోట్ల అయితే ఇట్లా జీ వైర్తో నేను గట్టిగా దాన్ని కట్టేశాను అనమాట. చిన్న ముక్కల్ని తీసుకొని ముందే మనం ఇట్లా చేసుకుంటే బాగుంటుంది కదా, మళ్ళీ తర్వాత అది ఏదైనా అయ్యి మళ్ళీ బాధపడే కంటే ఇట్లా లూజ్ అయిన చోట రెండు మూడు చోట్ల నేను జీ వైర్తో అయితే దీన్ని గట్టిగా కట్టేశాను. కట్టేసిన తర్వాత దీనికి ఇప్పుడు మనం వార్నిష్ అయితే వేస్తున్నాను అనమాట. మనకి దీనికోసం పెద్ద పెయింటర్లే వచ్చేయాలని ఏం లేదు, చిన్నదే కాబట్టి మనం కూడా వేసుకోవచ్చు. ఖాళీ ఉన్న టైంలో ఇట్లాంటివి చేసుకోవడం వల్ల ఎంతో కొంత మనకి వర్క్ పని జరిగినట్లు ఉంటుంది, అట్లాగే ఒక ఎంతో కొంత మనీ కూడా సేవ్ అవుతాయి అన్నమాట. సో ఇదిగోండి ఇక్కడ నేనే వేస్తున్నాను బ్రష్తో. కింద అయితే డ్రాప్స్ పడుతున్నాయి అని చెప్పేసి నేను బయట పెట్టాను అనమాట. తర్వాత అయితే బాగా చెమటలు పట్టేసినాయి, ఇంకా బయట వేయలేను ఎండలో అనుకొని ఇంకా లోపలికి తీసుకొచ్చాను. చూసారా, వేసిన చోట వేయని చోట తేడా ఎంతగా ఉందో. వార్నిష్ వేస్తే షైనింగ్ బాగుందనమాట. ఇక్కడైతే బయట బాగా ఎండలు వచ్చేస్తున్నాయి, ఇంకా అందుకని లోపలికి తీసుకొచ్చి వేసాను. వేసేసిన తర్వాత మొత్తం ఇట్లా హ్యాంగ్ చేసామన్నమాట. ఒక రోజంతా ఎండనిచ్చాను, ఆరనిచ్చానండి. ఆరిపోయిన తర్వాత ఇట్లా వచ్చింది ఫైనల్గా దీని లుక్. హాల్లో పెడితే బాగుంది. అంటే ఒక బాటిల్ అయితే సరిపోలేదు, వెనకాల ఇంకొంచెం కొంచెం అక్కడక్కడ వైట్గా ఉంది. అయితే ఇంకా దానికి ఇంకో బాటిల్ తీసుకొచ్చి వేయొచ్చు అనుకుంటున్నాను అనమాట. సో ఇట్లా ఖాళీ ఉన్న టైంలో చిన్న చిన్న పనులు మనం చేసుకోవడం వల్ల చాలా సేవ్ అవుతుంది, మనకి ముందు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అట్లాగే టైలరింగ్ చేసిన క్లాత్ దాంట్లోకి ఒక కుషన్ కుట్టానండి. ఫైనల్ లుక్ ఇలా ఉంది. ఎలా ఉంది అనేది కామెంట్లో కామెంట్ చేయండి.